హలో అండి, అందరికీ నమస్కారం. ఏదన్నా పండగ వస్తోందా? ఏం వంటకం చేద్దాం అనుకుంటున్నారు? నాకైతే నేను బాగా చేయగలుగుతున్నటువంటి పరమాన్నం రెసిపీని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎందువల్ల అంటే ఏ చిన్న పండగ వస్తున్నా, లేకపోతే పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇంట్లో ఏ శుభకార్యం అయినా కూడా ముందు దేవుడికి పరమాన్నం చేసి పెడతారు. సో అలాంటి పరమాన్నం సరిగ్గా కుదరకపోతే ఆ రోజంతా మనసు చివుక్కుమంటుంది కదా. సో అలాంటి ఇబ్బంది లేకుండా అలానే పరమాన్నాన్ని చక్కగా ఆస్వాదించేలాగా నాకు తెలిసిన పద్ధతిలో చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకుందాం చూద్దాం అనుకుంటే ఫర్దర్గా కంటిన్యూ అవ్వండి. Thank you. ఏంటంటే సరైన కొలతలతో చెప్తున్నా. ఫస్ట్ ఒక గిన్నెలో 1 లీటర్ వరకు మరుగుతుంది అనుకునేంత కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. అందులో ఒక అర లీటర్ పాలు తీసుకోండి. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి అవైలబిలిటీలో ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకున్నాను. మీకు ఒకవేళ గేదె పాలు, ఆవు పాలు డైరెక్ట్గా దొరుకుతాయి అనుకుంటే అవి తీసుకోవచ్చు. అర లీటర్కి అంతే కొలతున్నటువంటి అర లీటర్ నీళ్ళను కలిపానండి. ఆ రెండింటిని మరిగించి బాగా మరుగు వస్తుంది అన్నప్పుడు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ చిన్న సైజ్ గ్లాస్, ఇది అర్ధపావు ఉంటుంది. దీని నిండా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా. వాటిని ఒక 2 సార్లు వాష్ చేసుకొని ఈ మరుగుతున్నటువంటి పాలల్లో బియ్యాన్ని వేసేస్తున్నా. అలాగే కొంచెం హై ఫ్లేమ్లోనే ఇంకొక మరుగు వచ్చే వరకు ఆ బియ్యాన్ని అలాగే కలుపుతూ ఉండి, మరిగింది పొంగుతుంది అన్నప్పుడు సిమ్ పెట్టేసుకొని మూతని పూర్తిగా కాకుండా హాఫ్ వరకు కవర్ చేసి అలా ఉంచేస్తే మీకు ఒక 20 నిమిషాలు 25 నిమిషాల తర్వాత దగ్గరగా మన అన్నం ఎలా ఉడుకుతుందో అలా ఉడుకుతుందండి. ఇందులోనే మీరు ఒక 2 యాలకులు దంచి కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ ముందే వేసేసుకోవచ్చు. యాలకులు ఎప్పుడు కలిసినా కూడా పాలు ఏమీ ఇబ్బంది ఉండదు, పాలు పాడవవు. సో ఇలా అన్నం దగ్గరగా వచ్చింది అని అనిపించినప్పుడు హాఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో పావు కిలో అంత బరువు లేదా కొంచెం తక్కువ, అంటే నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. అది మొదటిసారి చేసినప్పుడు అంత స్వీట్నెస్ అనిపించలేదు. మేబీ అందులో పంచదార షుగర్ శాతం తక్కువగా ఉంటుందేమో, అందువల్ల నేను పావు వరకు తీసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా పెట్టుకోవచ్చు. అయితే తీసుకొని బెల్లం అనంగానే అంత ప్యూర్గా ఉంటుందని నేను చెప్పనండి, అందులో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉండొచ్చు. అందువల్ల కొంచెం వాటర్ చేర్చి జస్ట్ కాసేపు మగ్గించామంటే అంతా కరిగిపోతుంది బెల్లం అంతా.
అలా కరిగిపోయిన బెల్లాన్ని ఒక పక్కన ఉంచేసేయండి. ఎప్పుడూ కూడా పాలకి వేడిగా ఉన్నటువంటి పాలల్లో బెల్లాన్ని డైరెక్ట్గా కలిపి వేడి తగిలిందా ఖచ్చితంగా పాలు విరిగిపోతాయండి. దానివల్ల వాటర్ సెపరేట్గా, పాలు సెపరేట్ అయిపోయి మొత్తం పరమాన్నం తాలూకా రుచే మారిపోతుంది. అందువల్ల అలా చేయకుండా ఈ ఒక్క టిప్పు పాటించండి. బెల్లం ఉంది చల్లారే వరకు కొంచెం సేపు ఆగండి. ఆల్రెడీ ఇక్కడ అన్నం ఆల్రెడీ మనకు ఉడికి ఉంది కదా, ఆ అన్నాన్ని అప్పుడప్పుడు తిప్పండి, లేదు అంటే గట్టి పడిపోతుంది. చిన్న లూజ్గా ఉంది అనగానే మనం ఆపుతాం కాబట్టి ఆ చల్లారేసరికి ఆ థిక్నెస్ సరిపోతుంది. ఈ బెల్లం పాకాన్ని ఒక ఫిల్టర్ సాయంతో చక్కగా అందులోకి వేసేసుకొని ఇప్పుడు మీరు అలా కలుపుతూ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మంచి గోల్డెన్ టెక్స్చర్లోకి వస్తుంది. చూడండి, అలా వైట్గా ఉన్న అన్నం కాసేపటికి మంచి బెల్లం రంగుతో వచ్చింది. ఇప్పుడు ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలి అనుకుంటే నెయ్యిలో వేయించినటువంటి జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఏమి యాడ్ చేయడం లేదు, అలానే ఉన్న పాలంగా ఒక బౌల్లోకి వేసుకున్నా. అయితే ఇదంతా ఏంటి, ఈ తులసి పెట్టావు, నెయ్యి వేసావు ఏంటి అంటే, నాకు బాగా గుర్తండి, చిన్నప్పుడు పండగ రోజు మా నాయనమ్మ మడపాలు పెట్టేసిన దేవుడికి అంతా సమర్పించేసిన తర్వాత మమ్మల్ని అందరినీ లైన్గా కూర్చోబెట్టి బౌల్లో వేసి, బౌల్ కాదండి ఇస్తురాకులో వేసి పరమాన్నం వేసి దాని మీద ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఇంట్లోనే తయారు చేసిన నెయ్యిని దాని మీద అలా వేసి పెడితే అసలు ఆ వేడిగా ఉందా ఎలా ఉంది అనవసరం అన్నమాట. తొందరగా తినేయాలి, ఆ నెయ్యి పరమాన్నం తినేయాలి అంతే. అలా ఎంజాయ్ చేసామండి. తర్వాత అమ్మ చేసి పెట్టేది, ఎప్పుడు తినేసి పరుగులు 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 వెళ్ళిపోయేవాళ్ళం. తర్వాత నేను నా వంట చేయడం స్టార్ట్ చేశాక చాలాసార్లు పాడైపోయేది, వచ్చేది కాదు సరిగ్గా. అయితే మళ్ళీ అలా కాదు అని అమ్మ దగ్గర మళ్ళీ చూసి ఏం చేస్తోంది, ఎందుకు నాకే పాడవుతుంది అని కాకుండా అమ్మ దగ్గర మళ్ళీ కరెక్ట్గా నేర్చుకొని చేసినప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడూ ఆ ఇబ్బంది రాలేదండి. సో I hope మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. సింపుల్, మనం దానికోసం పెద్దగా టైం కేటాయించక్కర్లేదు, ఏం లేదు. వేడిగా ఉన్నప్పుడు బెల్లాన్ని కలపకుండా ఉంటే చాలు, మంచి పరమాన్నం రెడీ అయిపోతుంది అంతే. Thank you. చెప్పడం మర్చిపోయాను, సింపుల్గా చేసుకునే ఇడ్లీ రకరకాలుగా ఎలా ఉంటుందో ఇదే ఛానల్లో పెట్టాను, వీలైతే ఒకసారి చూడండి. Thank you.